జనగామ మున్సిపల్ ఎన్నికల్లో పానుగంటి సువార్త పదమూడవ వార్డు కౌన్సిలర్ గా పల్లా రాజేశ్వర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేసి ఎన్నికయ్యారు. పదమూడవ వార్డు ప్రజలకు తెర ముందు వెనుక నుండి తన గెలుపుకు కారణమైన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని, ప్రచారంలో వార్డులో గడప గడప తిరుగుతున్న సమయంలో తన దృష్టికి వచ్చిన పలు సమస్యలు తాగునీరు, డ్రైనేజీ, వీధి దీపాలు, శానిటరీ, సీసీ రోడ్ల నిర్మాణం, విద్యా, వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి సమస్యలను కౌన్సిల్ దృష్టికి తీసుకుని అధికారుల సహాయంతో పరిష్కారం చేసి ఇచ్చిన వాగ్దానాలను పూర్తి చేస్తానని తెలిపారు.
నమస్కారం.
లక్ష
నేను పానుగంటి ప్రవీణ్ సువార్త ప్రవీణ్ కుమార్ పదమూడు పదమూడవ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను మీరు నాపై మీ నమ్మకాన్ని ఉంచి నన్ను అనుక్షణము ధైర్యపరుస్తూ ముందుకు నడిపినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నా కొరకు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకి మరియు నా నా కొరకు నా వెనకాల ఒక రహస్య దళం దళంగా పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. వార్డు ప్రజలందరికీ వారి యొక్క నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలని వారు నాకు చెప్పినటువంటి ప్రతి సమస్యను నా దృష్టిలో నేను ఉంచుకున్నాను. నా కొరకు పనిచేసిన ప్రతి ఒక్కరికి నిండా నమస్కారాలు. మీ అందరికీ శిరస్సు వంచి నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రుణాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను. నా కొరకు ఎంతో మంది సహాయం చేసి, అలాగే పల్లా సార్ సార్ గారు నా కొరకు వారు ముందుండి నాకు భరోసా ఇచ్చి అనేక విషయాలలో నాకు ధైర్యం నింపి ప్రజల సమస్యల పట్ల ఒక అవగాహన, వారిని ఎలా మనం చేరుకోవాలి అనే దిశానిర్దేశం పల్లా రాజేశ్వర రెడ్డి గారు నాకు సహాయం చేశారు. ఆయనకి నేను జన్మతా రుణపడి ఉంటాను. అంత మంచి నాయకుడు మనకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే పదమూడవ వార్డు ప్రజలు నేను ఇంటింటికి ప్రచారం వెళ్ళినప్పుడు వారి యొక్క సమస్యలు, వారి యొక్క పరిస్థితులు నేను గమనించిన విద్యావంతులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, అలాగే కూలీనాలు చేసుకునేటువంటి ఒక మధ్యతరగతి కుటుంబాలను నేను చూశాను. నేను కూడా ఒక మధ్యతరగతి కుటుంబీకురాలనే, నా పరిస్థితి కూడా మీకు తెలుసు. ఆ రకంగా నేను ఒక ఆలోచన చేశాను. చదువుకున్న అమ్మాయిని మంచి అవకాశాలు మనము చవి చూడొచ్చు, వార్డుకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి సమస్యలు నేను గమనించాను. నేను ప్రజల పక్షాన నిష్పక్షపాతంగా పనిచేస్తానని, ధర్మ ధర్మంగా పనిచేస్తానని నా ఆత్మ సాక్షిగా నేను తెలియజేస్తున్నాను. పిల్లల స్కూల్స్ విషయం కానీ, పిల్లల ఆ, యూత్ పిల్లల విషయంలో కానీ లేదా అనారోగ్యంగా ఉన్నటువంటి వారి కొరకు కానీ నేను పనిచేస్తాను. నీలిమా హాస్పిటల్ మనకు అందుబాటులో ఉంది. మనకు కావాల్సినటువంటివి రెండే రెండు, అది ఒకటి విద్య, వైద్యము. విద్య పట్ల అవగాహన కల్పిస్తూ, వైద్యానికి అనుకూలంగా నేను స్పందిస్తూ అన్ని అన్ని వేళలా వారికి అందుబాటులో ఉంటానని కోరుకుంటూ మెట్రో ఉదయం టీవీకి అలాగే బీ ఫైవ్ టీవీకి నమస్కారం తెలియజేస్తాను.